అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, పెన్షనర్లకు భారీ శుభవార్త దేశ చరిత్రలోనే తొలిసారిగా అమలు చేయబోతున్నారండి. సో చాలామంది వృద్ధులకు, అరవై నుంచి డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా అత్యంత భారీ శుభవార్తను అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇటువంటి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. డెబ్బై సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా ఉచిత ఆరోగ్య బీమా అని చెప్పేసి సంచలన నిర్ణయం అయితే ప్రకటించడం జరిగిందండి. జల విద్యుత్కు పన్నెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్ల ప్రోత్సాహకాలు, లక్ష కోట్ల పథకాలకు కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. పేద ధనిక తారతమ్యం లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయల ఉచిత వార్షిక ఆరోగ్య బీమాను అయితే లభించబోతుంది. దీంతో సహా లక్ష రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల విలువైన ఆరు కీలక పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోద ముద్ర అయితే వేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. ఇక డెబ్బై వేల కోట్లతో పీఎంజీఎస్వై ఫోర్ కింద గ్రామాల్లో అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారులు నిర్మించాలని కేబినెట్ కూడా తీర్మానించడం జరిగిందండి. సో ఆరు కోట్ల మంది వృద్ధులకైతే లబ్ధి చేకూరుతుంది ఈ ఆరోగ్య బీమాకు సంబంధించి. డెబ్బై ఏళ్ల పైబడిన వృద్ధులందరికీ కూడా ఐదు లక్షల ఆరోగ్య బీమా కల్పించేందుకు మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లతో అమలు చేసే పథకం వల్ల దాదాపు నాలుగున్నర కోట్ల మంది కుటుంబాల్లోని ఆరు కోట్ల మందికి పైగా ప్రయోజనం అయితే కలుగుతుందండి. అన్ని సామాజిక ఆర్థిక వర్గాలకు చెందిన వృద్ధులకు సంబంధించి వైద్య బీమా లభిస్తుంది. దీని కింద దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు కూడా అందిస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు ఐదు లక్షల అదనపు కవరేజీ లభిస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ కూడా వారిద్దరు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం వర్తింపజేస్తారు. C G H S, ex service man contributory health scheme, Ayushman central armed police force పథకాల కింద ఉన్న వయోవృద్ధులు వాటిని కానీ ఏబీపీ పిఎంజిఎం కానీ ఎంచుకోవచ్చు. ప్రైవేట్ ఆరోగ్య బీమా, కార్మిక రాజ్య బీమా కింద ప్రయోజనం పొందుతున్న వారు ఈ ఐదు లక్షల ప్రయోజనం కూడా పొందవచ్చండి. సో కాబట్టి దేశ చరిత్రలోనే ఉచిత ఆరోగ్య బీమాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thanks for watching. Have a nice day.